హుజూర్నగర్ పట్టణంలోని స్వయంక శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయం నందు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శనివారం ఆరవ రోజు అమ్మవారు శ్రీలలిత త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తున్నారు. ఉదయాన్నే కుంకుమ పూజ, లలిత సహస్రనామ పారాయణ స్తోత్రం మహిళా భక్త బృందం సభ్యులచే నిర్వహించడం జరిగింది. ఈరోజు కనకదుర్గ అమ్మవారు పక్షం తిథులను ఇక అవతరించి పంచాక్షరి మంత్రానికి అధిష్టాన దేవతగా కాలచక్రాన్ని నియంత్రించిన శ్రీలలిత త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. అష్టదిక్పాలకులను, నవగ్రహములను శక్తి సమన్వితం చేసే ఉపాసన కలగజేయడమే దేవి సం అలంకారంలోని ఆంతర్యమని, ఈరోజు అమ్మవారిని దర్శించుకున్నచో ఆత్మశక్తిని కలగచేస్తోందని ఆలయ ప్రధాన అర్చకులు నరగిరినాథుని నరసింహాచార్యులు తెలిపినారు. రాత్రి అన్నమయ్య భజన మండలి గాయకులు చప్పిడి భిక్షం, గూండా సుశీలమ్మ, వెన్న పద్మ, దామెర అనంతలక్ష్మి, ఆకుల రజని దంపతులు ఆలపించిన అమ్మవారి కీర్తనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో బాచి నుంచి బాచి మంచి కొండయ్య రిపీట్ కార్యక్రమంలో బాచి మంచికొండయ్య, కనకదుర్గ సేవా సమాజం సభ్యులు పాల్గొన్నారు.
క్షమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితా అథర్వవిదం మే గోపాయ రథమన్నమిహాయుషి అదధ్యాయోసీ దదనో హవిషన్నః పితంగృణో శబ్దస్య పశోన్మే గోపాయ ద్విపాదో ఏ చతుష్పదः అష్టాశవాశ్చ య ఇహాగ్నే ఏ చైకశతా ఆశుకాः సప్రతసభాం మే గోపాయ ఏ చతభ్యా సభాసదः తానింద్రియావదः కురు. శ్రీ మహాలక్ష్మీ ముపాస్మహే మయి మేధాం మయి ప్రజాం మయ్యగ్నిస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజా మయింద్ర ఇంద్రియం దధాతు మయి మేధాం మయి ప్రజా మయి సూర్యో ధ్యాజో దధాతు. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వదః పరమాన్ నిత్యం
విశ్వనారాయణగుం హరిం విశ్వయేనం పురస్సవంతే రాజ్యాయ దేవసో రాజా భవతి. ఓం సాంగ్రహణ్యేక్యా యజతే ఇమాం జనతాగం సంగృహ్ణానీతి ద్వాదశారత్నీరశనా భవతి. మాలాం మనోహరా సంగ్రహాన సురశ్రేష్ఠే జ్ఞానైశ్వర్య ఫలప్రదే.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మన అమ్మవారు దేవి శరణవరాత్రోత్సవాల్లో భాగంగా హుజూర్నగర్లో వేయించేసినటువంటి స్వయం వ్యక్తమైనటువంటి కనకదుర్గ అమ్మవారు లలితామాతగా ఈరోజు దర్శనమిస్తూ ఉన్నారు. ఈ లలితామాతను దర్శించుకున్నంత మాత్రమే మొద్దుబారు దినం అంటే భండాసురుని సంహరించడానికి ఈ అవతారం అమ్మవారు దర్శించింది. అటువంటి యొక్క భండాసుర అంటే బండబారుతనం, మొద్దుబారుతనం. పొద్దునే లేద్దాంలే లేద్దాంలే అనుకుంటూ వాడు పొద్దుపోయేదాకా కూడా లేవట. అటువంటి భండాసురుడు యొక్క ఈ యొక్క గుణమే ఇటువంటిది భండాసురుని సంహరించడం కోసం వచ్చింది. లలిత లలిత సుకుమార్యమైనటువంటి తల్లి, ఏ తల్లి అయినా సరే పిల్లలు తప్పు చేసినా చల్లగా చూసేటువంటి తల్లి లలితామాత. ఇటువంటి యొక్క అమ్మను దర్శించుకున్నట్టయితే ఆ యొక్క సౌకుమార్యము, ఆ యొక్క రజో తమో గుణాలని కూడా మనకి సిద్ధిస్తాయి. కాబట్టి ఆ అమ్మను ఆత్మశక్తి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ మత్సింహాసనేశ్వరిగా పిలుస్తుంటారు. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని తరిస్తూ ఉన్నారు. జై శ్రీమాత్రే నమః.
జై కనకదుర్గాయ నమః. పక్షం తిథు ఈరోజు శరన్నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారు పక్షం తిథులను అవతరించి పంచాక్షరి దేవతగా కాలచక్రాన్ని నియంత్రించే శ్రీ లలితా త్రిపుర సుందరిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈరోజు అమ్మవారు అష్టదిక్కులకు నవగ్రహాలకు శక్తినిచ్చేటువంటి యొక్క రూపమే. ఈరోజు అమ్మవారిని దర్శించుకుంటే శక్తి, ధైర్యము ఇవన్నీ కూడా లభిస్తాయి. ఆమె పరమేశ్వరుడు భక్తజన వల్లప్పుడు ఏదే చిన్న కోరిక కోరుకున్నా కూడా వెంబటే ఇచ్చేటువంటి వ్యక్తి. ఒక రాజ్యంలో ఇద్దరు అన్నదమ్ములు సంతానం లేక వాళ్ళ వ్యాపారం నడవలేక ఉంటే ఒకరోజు భగవంతుడిని స్మరించి, నాయనా మమ్మల్ని కనుక మాకు సంతానం కలిగి మా అష్టైశ్వర్యాలు వస్తే నీ యొక్క నోము నోచుకుంటామన్నారు. ఆ యొక్క దానికే ఆయన సంతోషించి వాళ్ళకి అష్టైశ్వర్యాలు మరియు సంతానం కలిగించారు. కానీ ఇతను కోటికి పడగెత్తి స్వామివారినే మర్చిపోయాడు. ధనమెక్కిన మదమెక్కును మదమెక్కిన మాత్సర్యము మరి మరీ ఎక్కువనని చెప్పే కల్లా ఓహో వీళ్ళకి గుణపాఠం చెప్పాలని చెప్పి స్వామివారు ఏం చేశారంటే, ఆ రోజుల్లో ఒక వ్యాపారం చేయాలంటే ఒక రాజ్యం నుంచి ఇంకో రాజ్యానికి వెళ్ళి పడవల మీద వెళ్ళాలి. ఆ వీళ్ళు వెళ్ళగానే ఒక వాళ్ళ యొక్క రాజ్యానికి ఎంటర్ కాగానే వీళ్ళని ఒక దొంగలుగా భావించి చెరసాల్లో వేసేశారు. కానీ మరి స్వామివారు శపించాడు, కానీ మళ్ళీ దానికి నివారణోపాయం ఆయనే చెప్పాలి. ఆ భార్యల పరిస్థితి కూడా ఇట్లనే ఉంది. వాళ్ళకి చెప్పారు, మీరు ఈ నోము నోచుకోకపోవడం వల్ల మీకు ఇటువంటి అధోగతి పట్టింది, మీరు అది చేయండి అనగానే వారు ఉదయమే లేచి స్వామివారికి ఆ యొక్క నీళ్లు ఇవన్నీ పోసి ఒక మారేడు దళం పెట్టగానే ఆయన సంతోషించి వెంటనే ఆ రాజు యొక్క పోయి ఆ కలలో కనిపించి, ఓ ఈ రాజా, నీ యొక్క చెరసాల్లో ఉన్న వాళ్ళు దొంగలు గారు, వాళ్ళు నా భక్తులు, రేపు గనక వాళ్ళని విడుదల చేయకపోతే నీ రాజ్యం నిన్ను కూడా సర్వనాశనం చేస్తానన్నాడు. వెంటనే రాజు ఉలిక్కిపడి తెల్లారి అందరినీ పిలిచి మంత్రుల్ని వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన ధనానికి రెండింతలు కూడా ఇచ్చి వాళ్ళని మళ్ళీ వాళ్ళ యొక్క రాజ్యానికి పంపించారు. అందుకని మీరందరూ అమ్మవారిని దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు పొందుతాయని చెప్తాను. Thank you very much.